Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, గురువారం రాకముందే ఇది నువ్వు వినాలి తల్లి, నీకు కావాల్సింది నీకు చేరే సమయం వచ్చింది, అదేంటో ఇప్పుడే విని తెలుసుకొని బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనకు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, జరగవు అనే విషయాలు కూడా ఏమీ లేవు. నీకు కావాల్సింది నెరవేరకపోవడం ఏమీ ఉండదు. అన్నిటినీ నీ ఆలోచన శక్తిని బట్టే నీకు తప్పక చేరుతాయి. నువ్వు కోరిన విధంగా నీ ప్రార్థనలు, నీ కోరికలు నెరవేర్చి ఆ రోజనేది వచ్చేసింది. గురువారం నువ్వు ఎంపిక చేసుకుంటావు కదా, గురువారం నీకు అదృష్టమైన రోజు అని నువ్వు చెప్తూ ఉంటావు కదా. ఆ గురువారం రాకముందే నీకు ఒక విషయం చెప్తున్నాను విను. కొన్నింటికి మార్చుకోగలిగితే నీ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. తీర్చలేని సమస్య అయినా సరే, ముగింపు లేని విషయమైనా సరే, నీ మనసులో ఏదైనా ఉంటే నువ్వు ఏమీ చేయవనవసరం లేదు, మౌనంగా ఉండు చాలు. అన్నిటినీ నీ బాబా సరిచేస్తాను. ఒక్క విషయం బాగా గమనించు. నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలో నీ ప్రతిబింబం ఏదైనా మరకగా ఉంటే వెంటనే ఆ అద్దాన్ని పగలగొట్టవు కదా. ఆ ముఖం మీద ఉన్న ఆ యొక్క ప్రతిబింబంలోని ఆ మచ్చను మాత్రమే తుడుచుకుంటావు. అలాగే నీ దగ్గర ఉన్న కొరతలను ఎత్తి చూపే వాళ్ళ మీద కోపం తెచ్చుకొని తొందరపడి వాళ్ళతో మాట్లాడకుండా నీ దగ్గర ఉన్న కొరతలను సరిచేసుకో, సరిపోతుంది. అందరూ ఊరికే కొరతలు చెప్పరు. కొందరు నువ్వు మార్చుకుంటావని చెప్తారు, మరికొందరు నువ్వు నిన్ను దెప్పి పొడిచినట్లు చెబుతారు. అలా ఎవ్వరు చెప్పిందైనా సరే సరైనది అని అనిపిస్తే తప్పకుండా మార్చుకో. అలా మార్చుకోవటంలో తప్పేముంది? నీవు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే తీసుకో, మంచి మాత్రమే తీసుకో. నిజంగానే ఒకవేళ కొరతలు ఉంటే వాటిని సరిచేసుకో. అలానే కాకుండా వాదనకు దిగితే బంధం అని ఎవ్వరూ ఉండరు. నీకు మనుషులుంటేనే ఏదో ఒక కొరత ఉంటుంది కదా. నువ్వు అనుకునేదంతా వారి దగ్గరే వెళ్ళి చెబుతూ అందరూ నిన్ను వదిలి వెళ్ళిపోతారు. ఎందుకంటే మనుషులు మాటలు కొరతలు తీసుకోవటానికి అలవాటు పడరు. ఒకరొకరు మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు అసలు నిన్ను నీరు కార్చేలా చేస్తుంది. అందుకని ఎవరుగా ఉన్నా సరే నీ బంధమైన స్నేహమైన మాటలను అదుపుగా ఉంచుకో, అలుసుగా ఉంచుకోవద్దు.
మనసు బాగున్నప్పుడు దానిని కొంచెం సులభంగా ఈజీగానే తీసుకోవచ్చు. కానీ బాధగా ఉన్నప్పుడు చెబితే వెంటనే నిరుత్సాహపడిపోయి మనసు కృంగిపోయి మనసును మనం ఎంతో బలహీనపడిపోతుంది. అలాంటప్పుడు కష్టం కదా. అందుకని మనసుని నిదానంగా ప్రశాంతంగా ఉంచుకో. నీ తప్పులకు నువ్వు చేసిన దోషాలను తుడిచేసే శక్తి నీ సాయి నీకు ఇస్తాను. తప్పక నీకు ఆ శక్తి వస్తుంది. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయిన తర్వాత నీకు తప్పకుండా నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువ చేసినప్పుడు దాన్ని నేను తగ్గించలేను కదా. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువగా నిన్ను చేరేలా చేస్తాను. అందుకని చెడును పక్కన పెట్టి ఎల్లవేళలా మంచిని మాత్రమే తలుస్తూ చేస్తూ ఉండు. నీకు భవిష్యత్తు బంగారమయంగా మారుస్తాను. నీ మనసు గాయాలన్నీ ముందుగానే మారుతుంది. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండక తప్పదు. ప్రతి విజయానికి కారణమవుతుంది ఆ మౌనమే. మనిషికి సంతోషాన్నిచ్చే డబ్బు, నగలు, ఆస్తి కాదమ్మా, ప్రేమాభిమానాలతో కూడిన బంధాలు. మంచి బంధాన్ని నీకు దగ్గర చేర్చుకో. అలాంటి బంధం దారి వెతుక్కో. నీకు తోడుగా నీ బాబా నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నీ దగ్గర ఏది ఉందో అది నీ సాయి ఇచ్చింది అనుకుంటే అందులో ఎలాంటి కొరతలా ఉండవు. నీకు తప్పకుండా తృప్తి అనేది దొరుకుతుంది. బాబా ఇచ్చింది అన్నప్పుడు నీ మనసు తృప్తి చెందుతుంది. లేనిది తలచుకొని బాధపడకుండా ఉన్నదాంతో సంతృప్తి పడు. అతి త్వరలో నీ దగ్గర లేనిది కూడా నువ్వు ఆశపడింది నీ దగ్గర ఈ సాయి చేరుస్తాను కదా. మంచి మార్పు నీ భవిష్యత్తుకి ఇస్తాను. అతి త్వరలో నీ జీవితంలో మార్పు చూసి నువ్వే ఆశ్చర్యపడిపోతావు. మేఘం చుట్టూ ముట్టేలా వర్షం వచ్చే ముందు ఎలా అయితే మేఘం చుట్టుముడుతుందో అలాగా ఆనందం రాబోయే ముందు నీ చుట్టూ దుఃఖం, బాధలు అన్నీ చుట్టుముడతాయి. అలాంటి బాధల్లో మనసు కుదురుగా లేకపోతే ఈ సాయినామాన్ని పఠించు. తప్పకుండా నీకు ఊరట కలుగుతుంది. ఊరట కలగటమే కాదు, నీ సమస్యకైన పరిష్కారము దొరుకుతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కంటి నిండా కునుకులేని ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ప్రశాంతంగా నిద్రపోతావు. నిద్ర రానిచో చెప్పాను కదా, ఈ సాయి నామాన్ని జపిస్తూ ఉండు. తప్పకుండా నీకు ప్రశాంతత అందిస్తుంది. నీ కోరికలు తీరుతాయి. నీ ఎలాంటి సంకల్పాలైనా తప్పక నెరవేరుతాయి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.